విశాఖలో జరిగే అంతర్జాతీయ యోగా డే రికార్డు సృష్టించేలా నిర్వహించేందుకు ఏపీ CM Chandrababu ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, రాష్ట్రంలో యోగా అభ్యాసానికి ఇది నాంది పలికేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు.
జూన్ ఇరవై ఒకటిన విశాఖలో ప్రధాని మోదీ పాల్గొనే అంతర్జాతీయ యోగా డే కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయేలా చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు CM Chandrababu. అంతర్జాతీయ యోగా డే కార్యక్రమం నిర్వహణపై సమీక్ష నిర్వహించిన చంద్రబాబు ప్రధాని వస్తున్న ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించడంతో పాటు రాష్ట్రంలో యోగా అభ్యాసానికి ఇది నాంది పలకాలని సూచించారు. మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు యోగా మంత్ పాటించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామం వార్డుల్లో కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. నెల రోజుల పాటు యోగా ప్రాక్టీస్ చేసిన వారికి సర్టిఫికెట్ ఇవ్వాలన్నారు. విశాఖలో లక్ష మందితో కలిసి ప్రధాని మోదీ యోగాసనాలు వేస్తారని, ఆర్కే బీచ్ నుంచి సముద్ర తీరం పొడవునా లక్ష మందితో యోగా డే నిర్వహించినట్టు వెల్లడించారు. యోగా డే అనంతరం కూడా రాష్ట్రంలో యోగా సాధన ఒక వ్యాపకంగా మారాలని సీఎం అన్నారు. ఆర్కే బీచ్ లో ప్రధాని కార్యక్రమం, ప్రజలు పాల్గొనే ప్రాంతాలు నిర్వహణపై అధికారులు ప్రెజెంటేషన్ ఇచ్చారు. సుమారు రెండున్నర లక్షల మంది యోగా పాల్గొనేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. R K beach, Rushikonda, school, cricket, police, navy ప్రాంగణాలతో పాటు పలు ఖాళీ ప్రదేశాలను యోగా నిర్వహణకు గుర్తించారు. ప్రధాని పాల్గొనే విశాఖ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించాలని సీఎం సూచించారు.